నమస్తే, Journalist TV news కి స్వాగతం. రైతు రుణమాఫీ ప్రక్రియ ముగింపు సభను వేడుకల నిర్వహించాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. ఆ దిశగా స్వాతంత్ర దినోత్సవం రోజున ఎంతో ఆర్భాటంగా సభ నిర్వహించాలని అంచనా వేసింది. అంచనాలను తలకిందులు చేస్తూ ప్రతిష్టాత్మక సభ కాస్త అటర్ ఫ్లాప్ గా మారింది. జన సమీకరణ నుంచి మొదలుకొని ప్రోటోకాల్ వరకు అన్ని అబాసుపాలు అయ్యాయి. సభ వైఫల్యంపై ఇంటెలిజెన్స్ వర్గాలు ఆరా తీస్తున్నాయి. వివిధ మార్గాల నుంచి వైఫల్యానికి గల కారణాలను సీఎంఓ విశ్లేషిస్తున్నట్టు సమాచారం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం వైరా సభ నిర్వహణపై అసహనం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. రుణమాఫీ ముగింపు సభ వైఫల్యంపై Journalist TV CEO Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటానికి ప్రధానమైన మూల కారణం రైతులు. రైతులకు రుణమాఫీ చేస్తామని కాంగ్రెస్ మేనిఫెస్టోను ప్రకటించడంతో ఆనాటి ఏఐసిసి అగ్రనేత రాహుల్ గాంధీ వరంగల్ డిక్లరేషన్ నేపథ్యంలో రైతులంతా కూడా కాంగ్రెస్ పక్షాన కాంగ్రెస్ వెనుదన్నుగా నిలిచి అధికారంలోకి రావడంలో ప్రధాన భూమిక వహించారనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఈ నేపథ్యంలోనే రైతు రుణమాఫీ పథకం అమలు విషయంలో రకరకాల అంశాలతోటి ఎట్టకేలకు జూలై నెలలో రుణమాఫీకి రాష్ట్ర ప్రభుత్వం బీజం వేసిందని చెప్పవచ్చు. 1,00,000, 1,50,000 రూపాయలు, 2 లక్షల రూపాయల రుణమాఫీ దశల వారీగా చేస్తాం, ఆగస్టు 15లోగా పూర్తి చేస్తామని ప్రకటించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటకు కట్టుబడి రుణమాఫీ ప్రక్రియను పూర్తి చేశారు అనేది కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్న మాట. కానీ 31,000 కోట్ల రూపాయల రుణమాఫీని ప్రస్తుతం 18,000 కోట్లతోటి ప్రస్తుతం పూర్తి చేశారు. మిగిలిన 13,000 కోట్ల రూపాయల రుణమాఫీ విషయంలో రేషన్ కార్డు లేని రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కుటుంబాన్ని ఒక యూనిట్గా తీసుకొని గ్రామ స్థాయిలో ఏఈఓలు లేదా బ్యాంకర్లతోటి వెరిఫికేషన్ చేసిన తర్వాతనే మిగిలిన 13,000 కోట్లు రుణాలు రైతులకు అందుతాయని చెప్పి ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలోనే రైతు రుణమాఫీ ఫైనల్ సభ ఖమ్మం జిల్లా వైరాలో ఆగస్టు 15వ తేదీన ఏర్పాటు చేశారు. కానీ సభ ఆద్యంతం కూడా పేలవమైన జన సమీకరణతోటి అసలు ముఖ్యమంత్రి సభ కాదు, స్థానిక జిల్లా నేతల సభగానే ఆ సభ నిర్వహణ కొనసాగింది. ప్రోటోకాల్ విషయంలో కావచ్చు, లేదా సభ నిర్వహణ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నడవాల్సిన సభ కాస్త స్థానిక నేతల హడావుడితోటి జన సమీకరణ పూర్తి స్థాయిలో లేకుండా సభను మమ అనిపించేశారు. వాస్తవంగా 2 గంటల 45 నిమిషాలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సభా వేదికకు రావాల్సిన పరిస్థితుల్ని మరో గంట పాటు పొడిగించగలిగారు. ఎందుకంటే ఆ టైంకి కేవలం 2 నుంచి 3 వేల మంది మాత్రమే జనాలు సభకు వచ్చారు. మొత్తం వెలవెలబోతున్న సందర్భంలో ముఖ్యమంత్రి వైరాకు రావడానికి సిద్ధమయ్యే సమయంలో జన సమీకరణ పూర్తిగా కాలేదు కాబట్టి మరి కొంత సమయం తీసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే కోరటంతో మరో 55 నిమిషాల పాటు ముఖ్యమంత్రి సభని ప్రొలాంగ్ చేశారు. తీరా సభని నభూతో నభవిష్యత్తుగా నిర్వహించాల్సిన రైతు రుణమాఫీ 2 లక్షల రూపాయల సభని కేవలం 15,000 నుంచి 18,000 జన సమీకరణతోటి మమ అనిపించేశారు. దీంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పకనే తన అక్కసుని ఆక్రోశాన్ని వెల్లగక్కే ప్రయత్నం చేశారు. ఈ నేపథ్యంలోనే గత 45 గంటల నుంచి కూడా వైరా సభ ఎందుకు విఫలమైంది, ఈ విఫలం అవడానికి కారణం ఏంటి, నాయకుల మధ్య సమన్వయ లోపమా లేదా కొంతమంది నాయకుల ఒంటెత్తిపోకుండా అనే విషయంలో కూడా వివిధ కోణాల నుంచి సీఎంఓ ఆరాధిస్తుంది. ఈ నేపథ్యంలోనే వివిధ శాఖల అధికారుల నుంచి కూడా నివేదికలు తెప్పించుకొని అసలు సభ గత 15 రోజుల నుంచి కూడా ఆగస్టు 15 డేట్ ఫిక్స్ అయిపోయింది. ముఖ్యమంత్రి Sitarama project Rajiv link canal ప్రారంభోత్సవానికి వస్తున్నారు, అదే రోజు రుణమాఫీ చేస్తారని చెప్పి ప్రకటించిన మంత్రులు ఏమైపోయారు, ఎటుపోయారు, జన సమీకరణ విషయంలో ఎందుకు వైఫల్యం చెందారు? ఖమ్మం జిల్లా అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట. అటువంటి జిల్లాలో కేవలం 15,000 నుంచి 18,000 జన సమీకరణతోటి ముఖ్యమంత్రి సభను చాలా చప్పగా నిర్వహించిన వెనక ఏమైనా కుట్రకోణం దాగి ఉందా అనే విషయంలో కూడా సీఎం ఆరాధిస్తున్నట్టుగా సమాచారం. ఈ నేపథ్యంలో గత 45 గంటల 15వ తేదీ సభ పూర్తి అయ్యే సమయానికి పూర్తిగా అసలు రుణమాఫీ అనే సబ్జెక్ట్ పక్కకు పెట్టేసి కేవలం ప్రతిపక్ష నాయకుల మీద ఆరోపణలతోటే ఆ సభను పూర్తి చేశారు తప్ప 2 లక్షల రుణమాఫీ విజయోత్సవాన్ని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం సద్వినియోగం చేసుకోలేకపోయింది. ఎందుకంటే 1,00,000 రూపాయల రుణమాఫీ విషయంలో సెక్రటరియట్లో సభ ప్రోగ్రాం నిర్వహించారు, రైతులు పిలిచారు, రైతుల అభిప్రాయం కూడా సాక్షాత్ ముఖ్యమంత్రి ప్రకటింపజేశారు. ఆ తర్వాత 1,50,000 రూపాయల రుణమాఫీలో వేరే జిల్లాలో ఏర్పాటు చేసినప్పుడు అక్కడ కూడా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. తీరా 2 లక్షల రుణమాఫీ తమ ప్రభుత్వం అనుకున్న ప్రకారం ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో రాహుల్ గాంధీ మాటలు నిలబెట్టుకుందనే విషయంలో చాలా ఎక్స్పోజ్ చేయాల్సిన కార్యక్రమం కాస్త సప్పగా సాగటం వెనుక కుట్రకోణం దాగుందనే అంశంలో కూడా సీఎంఓ ఆరాధిస్తుంది. దాంతోపాటుగా స్థానిక నేతల భేదాభిప్రాయాలు, ఒంటెద్దు పోకడలు, ఈ రకరకాల జన సమీకరణలో పూర్తి స్థాయిలో అందరినీ కలుపుకొని పోకపోవడంతో కూడా జన సమీకరణ విఫలమవడం, సప్పగా సాగిపోవడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా కొంత అసహనం వ్యక్తం చేసినట్టుగా సమాచారం. ఎందుకంటే రుణమాఫీ అనేది కాంగ్రెస్ పార్టీకి ఒక ఐకాన్ లాంటిది. అటువంటి పథకం ముగింపు సభ ఇంత పేలవంగా నిర్వహించడం అనేది నిజంగా దౌర్భాగ్యమైన పరిస్థితిని కూడా ఆయన కొంతమందితోటి వ్యాఖ్యానించినట్టుగా సమాచారం. ఎందుకంటే జిల్లాలో ఉద్దండులైన మంత్రులు ఉన్నారు. ఓ పక్క 40 ఏళ్ళ ఇండస్ట్రీ తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, లేదా సుదీర్ఘ కాంగ్రెస్ అనుభవం ఉన్న మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం కావచ్చు, రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరావు కావచ్చు. అంటే 5 నియోజకవర్గాల్లో 3 నియోజకవర్గాల మంత్రులు ఖమ్మం జిల్లాలో ఉన్నా కూడా ఇంత పేలవమైన సభ జరగడానికి కారణాలు ఏంటి అనే విషయంలో భూతద్దం పెట్టి ప్రస్తుతానికి వెతుకుతున్నారు. మొత్తం మీరు చూసుకుంటే మాత్రం సభ అట్టర్ ఫ్లాప్ అని కూడా చెప్పవచ్చు.